మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోతున్నారు. ఖచ్చితంగా ఇది అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకు అంటే ఇటీవల పద్మవిభూషణ్ అవార్డులు అందుకున్నారు ఇద్దరు. ఒకరు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, మరొకరు మెగాస్టార్ చిరంజీవి గారు. వీళ్ళిద్దరి విషయంలో ఆల్రెడీ సత్కరించింది కేంద్రం, సత్కరించింది. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు సత్కరించాలి అని అనుకుంటున్నారు. సో అందుకే ఆయన ఇంటికి వెళ్ళి ఈ పురస్కారాలు అందుకున్న నేపథ్యంలో, ఎందుకంటే ఆయన కూడా పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి, అలాగే నెల్లూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి వెంకయ్యనాయుడు గారు కాబట్టి, ఇద్దరు కూడా ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళే కాబట్టి ఏపీ ప్రభుత్వం పక్షాన సత్కరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పద్మ పురస్కారాలు వీరికి ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తరపున వారికి అభినందనలు కూడా తెలిపేశారు. కాకపోతే నేరుగా వెళ్ళి వారిని సత్కరించాలనుకుంటున్నారట. ఎందుకంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి చిరంజీవి గారికి మధ్య సాన్నిహిత్యం బాగానే ఉంటుంది. ఇంతకుముందు కూడా టాలీవుడ్ ఇష్యూస్ సంబంధించిన రెండుసార్లు వెళ్ళారు. సో అటువంటి నేపథ్యంలో, ఎందుకంటే ఆయన్ని ఇక్కడ పిలిచే కన్నా ఈయనే వెళ్ళి అక్కడ సత్కరించి సన్మానించి రావాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారట. అదే కనుక జరిగితే మళ్ళీ ఈ రాజకీయం ఎటు మలుపులు తిరుగుతుంది. ఇప్పటికే వీళ్ళిద్దరికీ మధ్య ఏదో ఉందని మన వరకు జరిగిన ప్రచారం కానివ్వండి, లేదు ఆయన ఈయన దగ్గర నమస్కారం పెట్టారు, తల వంచారు, ఇటువంటి వాటికి చెక్ పడతాయి, ఎన్నికల ముందు అంతా సజావుగా ఉంటుందని ఉద్దేశం కూడా తెర వెనక మరొక కోణంలో ఉందని. ఏది ఏమైనా మరి చిరంజీవి గారి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు లేదని చూద్దాం.